హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో ధనస్సు రాశి వారి గురించి తెలుసుకుందాం. మే ఏడు, ఎనిమిది, తొమ్మిదవ తేదీల్లో అయితే ఈ ధనస్సు రాశి వారికి అతిపెద్ద రెండు శుభవార్తలు అయితే రాబోతున్నాయి. కనుక వీరికి ఎలాంటి శుభవార్తలు వస్తాయి, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. ఇక ధనస్సు రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని ధనస్సు రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి గురువు. ఇక ముందుగా ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక ఇక ఈ మేష రాశి వారు మంచి గుణగణాలను కలిగి ఉంటారు. ఇక ఈ రాశివారు చాలా అదృష్టవంతులు. వీరిపై దైవ అనుగ్రహం అనేది ఎప్పుడు కూడా ఉంటుంది. వీరు మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశివారు వీరు తెలిసి కానీ తెలియక కానీ ఎవ్వరికీ కూడా అన్యాయం అనేది వీరు అస్సలు చేయరు. వీరు నలుగురికి సహాయం చేస్తారు గుణాన్నైతే వీరు కలిగి ఉంటారు ఈ రాశివారు. ఇక ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేసే గుణాన్ని వీరికైతే ఉన్నప్పటికీ కూడా వీరికి సమస్యలు అనేవి ఒకటి తీరగానే ఇంకొకటి వస్తూ ఉంటాయి. అంటే వీరి తలపై పడి ఉండి ఉంటుంది. వీరి చిన్నప్పటి నుండే వీరి కుటుంబ బాధ్యతలను వీరు తలపై మోస్తూ ఉంటారు ఈ ధనస్సు రాశి వారికి. వీరు కష్టజీవులు. వీరికి అనేక రకాల కష్టాలను అనుభవించు ఎదుగుతూ ముందుకైతే వస్తూ ఉంటారు ఈ ధనస్సు రాశివారు. ఈ రాశి వారికి తపన అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే ఏదైనా సాధించాలి అంటే దాన్ని తపనతో వీరు సాధించే వరకు వీరు విడిచిపెట్టారని మనం చెప్పుకోవచ్చు. ఇక ఈ ధనస్సు రాశి వారికి ప్రత్యేకంగా చెప్పాలి అంటే వీరిపై దైవ అనుగ్రహం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారికైతే కుటుంబ పట్ల అధిక శ్రద్ధను వీరైతే కలిగి ఉంటారు ఈ ధనస్సు రాశి వారు. తెలిసి కానీ తెలియక కానీ ఎవ్వరికి కూడా అన్యాయం చేసే గుణమైతే వీరిలో ఉండదు. ఇక ఈ రాశి వారికి దైవభక్తి అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ రాశి వారికి అయితే ఈ మాత్రం వీరు కోరుకున్నది ఈ సమయంలో అంటే ఈ రోజుల్లో దక్కబోతుంది. వీరు ఏదైతే అనుకుంటూ ఉన్నారో ఎప్పటి నుంచో ఉన్న పెద్ద కోరిక అయితే వీరు మాత్రం ఈ సమయంలో వీరైతే నెర నెరవేరబోయే అవకాశాలు అయితే ఈ ధనస్సు రాశి వారికి ఉన్నాయి. కనుక మీరు నమ్మినా నమ్మకపోయినా మీ తలరాత అయితే మారబోతుంది. మీరు పట్టిందల్లా బంగారమే. మీరు ఊహించిన అవకాశాలు అయితే మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాయని మనం పూర్తిగా చెప్పుకోవచ్చు. ఇక మీ కష్టాలు బాధలు తీరిపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక మీకు ధనప్రాప్తి అనేది కలగబోతుంది.
కనుక ఈ రాశివారు మీరు ఎప్పటి నుంచో ఉన్న ఒక పెద్ద కోరిక అయితే ఈ సమయంలో మీకు తీరబోతుందని మనం చెప్పుకోవచ్చు. ఇక పనులన్నీ సకాలంగా మీరు పూర్తయితే చేసుకుంటారు. అలాగే వివాహం కోసం ఎవరైతే చేస్తూ ఉన్నారో వారికైతే ఈ సమయంలో వివాహం అనేది మీకు ఎప్పటి నుంచో ఒక వివాహం అనుకుంటున్నారో వారి సంబంధం కావాలి అని మీరు కోరుకుంటున్నారో అలాంటి ఒక శుభవార్త కూడా ఈ ధనుసు రాశి వారైతే రిసీవ్ చేసుకోబోతున్నారు. ఒక వ్యక్తి వల్ల కానీ ఒక కాల్ వల్ల కానీ ఈ ఈ విషయం అయితే మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. ఇక మీకు డబ్బు కూడా అధిక మొత్తంలో మీకు లభించబోతుంది. కనుక ఈ ధనుసు రాశి వారికి ఈ మూడు రోజుల్లో అయితే చాలా మంచి పెద్ద శుభవార్తలు అయితే వీరు రిసీవ్ చేసుకోబోతున్నారని చెప్పుకోవచ్చు. కనుక వీరికి అనుకూలమైన గ్రహాలు అనేవి వీరిపైన ఉన్నాయి. అలాగే దైవ అనుగ్రహం కూడా వీరిపైన ఉంది కాబట్టి వీరికి అనుకూలమైన పరిస్థితులు అయితే ఏర్పడుతూ ఉన్నాయి. కనుక ఈ ధనుసు రాశి వారికి హండ్రెడ్ పర్సెంట్ జరగబోయేది ఇది.